actor Vishnuvardhan ఈ పేరు కర్ణాటక చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం అని చెప్పొచ్చు. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న legendary actor doctor Vishnuvardhan garu. Vishnuvardhan Karnataka చిత్రాలలో అత్యధికంగా నటించారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా పలు భాషల్లో నటించిన ప్రధానంగా తన మాతృభాష అయిన కన్నడ చిత్రాల్లో ఎక్కువగా నటించి కోట్లాది మంది కన్నడిగుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. కర్ణాటకలో ఆయన చాలా ఫేమస్. రాజ్ కుమార్ లాగా ఆయన చాలా విభిన్నమైనటువంటి పాత్రలో నటించి కోట్లాది మంది కన్నడిగుల హృదయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ actor vishnuvardhan గారు. విష్ణువర్ధన్ గారు వందలాది చిత్రాల్లో నటించి కన్నడిగుల మనసు గెలుచుకున్నారు. ఆయన నటించిన ప్రతి పాత్ర, ప్రతి ఒక్క సన్నివేశం కూడా ఇప్పటికీ ప్రజల మనసులో సుస్థిరంగా ఉందంటే అర్థం చేసుకోవచ్చు ఆయన నటించినటువంటి మూవీస్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.